Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఇంట్లోనే ఈజీగా మయోనీస్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు: ఎగ్గు ఒకటి, 5 వెల్లుల్లి రెబ్బలు, నూనె, ఉప్పు, వెనిగర్, మిరియాల పొడి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనము గుడ్డు పగలగొట్టి వేసుకుందాము. దాని తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాము. చిన్న స్పూను మిరియాల పొడి, జస్ట్ కొంచెము ఉప్పు, 2 స్పూన్స్ వెనిగర్. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాం ఒకసారి. ఇలా మనకు కొంచెం ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆయిల్ని మనము వీటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. నేను ఇప్పుడు పావు గ్లాస్ వేసాను. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం నూనె యాడ్ చేసుకొని మళ్ళీ పట్టుకుందాం. ఈ విధంగా మళ్ళీ మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం, మళ్ళీ పావు గ్లాసు మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇలా చూడండి, కాస్త చిక్కబడింది కదా. ఈ మిగతా ఆయిల్ కూడా వేసేస్తే మిక్సీ కొట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా మయోనీస్ తయారవుతుంది. ఇప్పుడు చూడండి, మయోనీస్ పర్ఫెక్ట్గా మనకి మిక్సీ అయిపోయింది. మనము ఇంట్లోనే ఈజీగా ఎగ్ మయోనీస్ ఇలా తయారు చేసుకోవచ్చు. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 10-15 డేస్ అయినా మనకి నిల్వ ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఒక ఎగ్గుకి ఈ సైజు గ్లాస్తో మనకు ఆయిల్ సరిపోతుంది. కొంచెం కొంచెంగా ఆయిల్ 4 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మనకి గ్లాస్ సరిపోకుండా ఉంటే ఇంకొంచెం ఒక పావు గ్లాస్ మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఇంట్లోనే మయోనీస్ తయారు చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.